అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయల విడుదలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేశాయి. మరి ఈ నెల అంటే ఈ అక్టోబర్ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఆగస్టు రెండవ తారీఖున annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. అలాగే తొలి విడతలో ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఈ రెండో విడత కింద అంటే గతంలో గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పారు. ఆ గ్రీవెన్స్ ఎవరైతే పెట్టుకున్నారో ఆ రైతులందరికీ కూడా గత నెల ఇరవై ఐదవ తారీఖుని అంటే ఆగస్టు రెండున డబ్బులు వేస్తే మళ్ళీ ఆగస్టు ఇరవై ఐదున ఏపీ ప్రభుత్వం అర్జీ పెట్టుకున్నటువంటి రైతులందరినీ కూడా మరొకసారి వెరిఫికేషన్ చేసి నిజంగా అర్హులా కాదా అని చెప్పి గుర్తించి నిజంగా అర్హులైనటువంటి వారికి మనకు మళ్ళీ కూడా పెండింగ్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి పెండింగ్ డబ్బులు విడుదలయ్యాయి. రైతులంతా కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత పెండింగ్ డబ్బులను కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇదంతా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. తాజాగా మనకు రైతన్నులంతా కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను ఇస్తుందో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukibhava డబ్బులను ఇస్తుందని చెప్పేసి మనకు తేల్చి చెప్పడం జరిగింది. తాజాగా తాజాగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఇరవయో విడత డబ్బులను జూన్లోనే ఇవ్వాల్సి ఉన్నా కానీ కొత్త కొత్తగా కొంతమంది రైతులు అప్లై చేసుకోవడం వల్ల, అలాగే కొత్తగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకురావడం వల్ల ఇవన్నీ కూడా ఆన్లైన్ చేయడానికి సమయం పట్టింది. కాబట్టి జూన్లో ఇవ్వాల్సినటువంటి ఈ సంవత్సరానికి సంబంధించిన పిఎం కిసాన్ ఇరవయవ విడత డబ్బులను తిరిగి ఆగస్టులో ఇచ్చారు. అంటే గత నెలలో ఇవ్వడం జరిగింది, ఆగస్టు రెండో తారీఖున ఇవ్వడం జరిగింది. మరి ఈసారి షెడ్యూల్ ప్రకారం మరి పిఎం కిసాన్ షెడ్యూల్ ఏంటనేది చూస్తే ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల్లో తొలి విడత ఇవ్వాలి. ప్రతి సంవత్సరం కూడా జూన్లో ఇస్తారు. అలాగే మనకు కానీ ఆగస్టులో ఇచ్చారు, ఈసారి టైం దాటిపోయింది, షెడ్యూల్ దాటిపోయింది. మరి రెండో విడత చూస్తే, సంవత్సరంలో రెండో విడత కింద చూస్తే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల లోపు ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు సమయం కరెక్ట్గా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులకు ఆమోదం తెలిపింది. ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఏడు లక్షల మందికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొకసారి రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరికి డబ్బులు వస్తాయి, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు వస్తాయి, మరి ఇప్పుడు కొత్తగా ఏమైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా, అలాగే ఫస్ట్ విడతలో రాకుండా ఉంటే డబ్బులు ఇప్పుడు రెండో విడతతో కలిపి డబ్బులు ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉందా అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ గా తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారే అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ఇక ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా దాదాపు నలభై ఏడు లక్షల మంది ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఈ నలభై ఏడు లక్షల మందికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే annadata sukibhava అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి ఇందులో నలభై రెండు లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు కూడా ఇస్తుంది. మిగిలినటువంటి ఐదు లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వమే annadata sukibhava, పిఎం కిసాన్ రెండు పథకాల డబ్బులు కూడా మిగిలినటువంటి ఐదు లక్షల మందికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఇప్పటికే మనకు ఆగస్టు రెండో తారీఖున మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ తొలి విడత మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. annadata sukibhava ఐదు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు ఆల్రెడీ తొలి విడత కంప్లీట్ అయిపోయింది. మరి రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత కింద మరొకసారి ఏడు వేల రూపాయలను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఏం చేయాలి, మనం ఏం చేస్తే మనకు ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎవరైనా సరే కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్నా, అలాగే కొత్తగా భూమి కొనుగోలు చేసినా, మరే ఇతర కారణాల వల్ల భూ యజమాని ఏదైనా ప్రమాదవశాత్తు ఇబ్బందిగా ఉన్నా అటువంటి వారంతా కూడా మళ్ళీ కూడా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పథకానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతాతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పిఎం కిసాన్ పథకం కోసం కూడా మీరు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే annadata sukibhava పథకానికి అప్లై చేసుకుంటే పిఎం కిసాన్ కూడా వస్తుందని చాలా మంది అనుకున్నారు. అట్లా రాదండి. రెండు పథకాలు సపరేట్ కాబట్టి, ఒకటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కాబట్టి మీరు రెండింటికి కూడా అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పనులు కొన్ని పనులు ఉన్నాయి. ముఖ్యంగా అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి పేర్లు చెక్ చేసుకోవడానికి annadata sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. మీ పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలని చూస్తే మీ ఫోన్లోనే మీరు ఇంట్లో కూర్చుని మీ యొక్క ఆధార్ కార్డుకు లింకు, ఫోన్ నెంబర్ లింక్ ఉంటే చాలు చేసుకోవచ్చు అనమాట ఇంట్లో కూర్చొని. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను పిఎం కిసాన్ లింకు. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఓకే చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోతుంది. లేదా పిఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఇట్లా ఆన్లైన్లో ఎక్కువగా మోసాలు జరుగుతూ ఉంటాయి ఈ ఓటీపీలు ఇవి ఎంటర్ చేయడం వల్ల. మరి ఇట్లా మాకొద్దు అని మీరు అనుకుంటే నేరుగా మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేయండి అని చెప్పి అడిగితే వాళ్ళు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. అక్కడ మీరు మీ యొక్క వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. ఇది తప్పనిసరిగా చేసుకోండి. ఇప్పటికీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నిసార్లు మాలాంటి ఛానళ్ల ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇటీవల గుర్తించడం జరిగింది. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ లేకపోతే మీకు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది కనుక లింక్ చేసుకోకపోతే మీకు డబ్బులు అనేది రావన్నమాట. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకోండి. మరి దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఆ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఎన్పిసిఐ ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉన్నా, మరే ఇతర సమస్య ఉన్నా కానీ కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని రెడీగా ఉంటే మీకు annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి ఏపీ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే annadata sukibhava కూడా ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం annadata sukibhava పథకానికి సంబంధించిన ఏదైతే మనకు ఇరవై ఇరవై ఒకటో విడత ఏర్పాట్లు అయితే చేస్తుంది. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రైతుల ఖాతాల్లోకి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ డబ్బులు వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ రెండు వేలు, అలాగే annadata sukibhava రెండో విడత ఐదు వేలు, మొత్తం కూడా మరొకసారి ఏడు వేల రూపాయలను ఈ నెల అక్టోబర్ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. నేను చెప్పినట్లుగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. అలాగే వెబ్లాండ్ లో మీ యొక్క ఖాతా నెంబర్కి ఆధార్ లింక్ అయిందా లేదో చూసుకోండి. ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇవి ప్రధానమైనవి. ఇవి చెక్ చేసుకుని మీకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అనేది చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీకు annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని ఏఎల్ఎల్ అని ఉంటుంది, ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు.